దేశవ్యాప్తంగా అనేక మంది సెలబ్రిటీలు corona positive బారిన పడుతున్నారు. ఇది తెలుగు రాష్ట్రాల్లో కూడా తక్కువగా ఏం లేదు. అయితే ఇప్పటికిప్పుడు మనకు తెలిసినటువంటి సంచలనమైన న్యూస్ ఏంటంటే, దర్శక ధీరుడు టాలీవుడ్ టాలీవుడ్ అగ్ర దర్శకుడు ఎస్ఎస్ రాజమౌళికి వారి కుటుంబ సభ్యులకు కూడా corona positive అని తేలింది. దీనికి సంబంధించి ఆయన ట్వీట్ కూడా వేయడం జరిగింది. అయితే రెండు రోజుల క్రితం తాను తన కుటుంబ సభ్యులు కూడా కాస్త స్వల్ప జ్వరంతో బాధపడ్డారని, దానికి సంబంధించి ముందస్తు జాగ్రత్తతో కోవిడ్ టెస్ట్ చేయించుకోగా పాజిటివ్ లక్షణాలు బయటపడడంతో అప్పటి నుంచి సెల్ఫ్ క్వారంటైన్లోనే ఉన్నామని చెప్పి ఆయన ట్వీట్ వేయడం జరిగింది. ప్రస్తుతానికైతే అంతా బాగానే ఉన్నారు, వైద్యుల పర్యవేక్షణతోటి వాళ్ళు కోలుకుంటున్నారని చెప్పి రాజమౌళి ట్వీట్ వేయడం జరిగింది. దీనికి సంబంధించి సినీ వర్గాల నుంచి వస్తున్న సమాచారం చూస్తే కనుక అవును, రాజమౌళికి టీవీ వచ్చింది నిజమే. అయితే దీనివల్లే ప్రస్తుతానికి ఆయన ఎటువంటి నిర్ణయం తీసుకోలేకుండా ఉన్నారు. ప్రస్తుతానికి స్టేబుల్గానే ఉన్నారు. ఇంట్లో అందరూ దాదాపు పద్నాలుగు పదిహేను రోజుల పాటు క్వారంటైన్లోనే ఉండాలి. వైద్యుల పర్యవేక్షణ కూడా వాళ్ళు పెట్టించుకోవడం జరిగింది. దీనివల్లే RRR షూటింగ్ కూడా ప్రస్తుతానికి ఇంకొక నెల రోజులు వాయిదా వేసేలాగా చూస్తున్నారు. ఇప్పటికే పోస్ట్ ప్రొడక్షన్ పనులు కానీ మిగతా షూటింగ్ ప్యాచప్ వర్క్స్ కానీ అన్నీ కూడా ఒక పద్ధతి ప్రకారం ప్లాన్ చేస్తూ ఉన్నారని, దీనికి సంబంధించి అభిమానులకి మరో నెల రోజులు వెయిటింగ్ తప్పదు, దీని తర్వాతనే మిగతా విషయాలన్నీ కూడా బయట పెడతారు అని చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి చూస్తే ఇటీవల కొద్ది నెలల క్రితం రామ్ చరణ్కి సంబంధించి అల్లూరి సీతారామరాజు గెటప్ని ఫస్ట్ లుక్గా విడుదల చేయడం జరిగింది. కానీ ఎన్టీఆర్కి సంబంధించి ఇప్పటివరకు ఎటువంటి ఫస్ట్ లుక్ కూడా రాలేదు. మొన్న ఎన్టీఆర్ బర్త్డే కూడా రిలీజ్ చేయలేకపోయినందుకు కోవిడ్ ఆంక్షలు ఉన్నందువల్ల వాళ్ళ స్టూడియో వర్క్స్ జరగలేదు అని చెప్పి రిలీజ్ చేయలేదు అని చెప్పి చెప్పారు. కానీ నెక్స్ట్ రిలీజ్ చేసే లుక్ ఏదైతే ఉంటుందో అది ఫ్యాన్స్ అందరికీ కూడా చాలా అద్భుతంగా ఆనందాన్ని ఇచ్చేదిగా ఉంటుంది అని చెప్పి రాజమౌళి చెప్తున్నారు. అయితే ఇప్పుడు రాజమౌళి కరోనా బారిన పడడంతో ఎప్పుడు ఫస్ట్ లుక్ రిలీజ్ చేస్తారా ఎన్టీఆర్ది అన్నటువంటి విషయం అటు ఫ్యాన్స్ చర్చించుకుంటూ ఉన్నారు.